జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. శ్రీ క్రోధినామ సంవత్సరం వృశ్చిక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. ఒకవైపేమో అర్ధాష్టమ శని ప్రభావం. ప్రశ్నాశాస్త్రాన్ని చూస్తే మాత్రం అర్ధాష్టమ శని ప్రభావం కంటే కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. దైనందిన జీవితంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతుల్లో పురోభివృద్ధి అయితే చాలా బాగుంటుంది. ఉన్నతమైనటువంటి స్థితిగతులకి తప్పకుండా వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అయితే తీవ్రమైనటువంటి నరఘోష, నరదృష్టి, నరపీడ, మన వాళ్ళనుకున్న వ్యక్తులు, సన్నిహితులు, బంధుమిత్రవర్గం వాళ్ళు కూడా మనల్ని విరోధింపజేసుకునేటువంటి అవకాశం, ఏదో కారణంగా అభిప్రాయ భేదాలు ఏర్పడేటువంటి అవకాశాలు కనపడుతూ ఉంటాయి. కాబట్టి దైనందిన జీవితంలో సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు, అనుకూలవంతమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ కూడా సమాజంలో మీకు పెరిగేటువంటి ఖ్యాతిని చూసి మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టడానికి, మీ స్థాయిలో ఏదైనా సమస్యను సృష్టించడానికి వారు కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. భార్యాభర్తల జీవితం, కుటుంబపరమైనటువంటి అంశాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడవలసినటువంటి పరిస్థితి. వైవాహిక జీవితం సరదాగా, సాఫీగా, అన్యోన్యంగా సాగిపోతూ ఉన్నటువంటి సందర్భంలో మీ గత జీవితానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, వాళ్లతో ఉన్నటువంటి పరిచయాలు మీకు గుర్తు రావటము, అటువంటి వ్యక్తులు మళ్ళీ మిమ్మల్ని కలవటము, ఈ విషయాలు జీవిత ధర్మపత్నికో కుటుంబ సభ్యులకో తెలిసి కొన్ని వాగ్వివాదాలు అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే అనవసరమైనటువంటి అభిప్రాయ భేదాల కారణంగా అన్యోన్యంగా ఉంటున్నామనుకుంటున్నటువంటి దాంపత్య జీవితంలో ఏవో తెలియని కొన్ని సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. మీకు ఖచ్చితంగా సహాయం చేస్తారనో, కొంతమంది వ్యక్తులు ఉన్నత స్థాయిలో ఉన్నారనో వారిని నమ్మి విశ్వసించి ధనాన్ని పెట్టుబడిగా పెట్టి ఏదో ప్రయోజనం వస్తుందని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి భంగపాటు తప్పదు. కొన్ని విషయాల్లో మీకు అత్యంత సన్నిహితులుగా ఆప్తులుగా ఉన్నటువంటి ఓ పెద్ద మనిషి లేదా ఒక పెద్ద అయిన కొన్ని విషయాల్లో మీకు సహాయ నిరాకరణ చేయటం కానీ, లేదా ఏదో రకంగా సహాయ నిరాకరణతో పాటుగా మీరు ఇచ్చినటువంటి ధనాన్ని వెనక్కి ఇవ్వకపోవటం, మీ పని చేయకపోవటం, తెలియని వాళ్ళలాగా మిమ్మల్ని పట్టించుకోకపోవటం మీకు మానసిక సంఘర్షణకి కారణమై కొంతమంది వ్యక్తుల మీద, సమాజం మీద నమ్మకాన్ని కోల్పోతారు. ఎవరిని నమ్మాలో ఎవరిని విశ్వసించాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో మీరు ఉండేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తూ ఉన్న సందర్భంలో సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏదో కారణంగా ప్రమాద సంబంధమైనటువంటి ఛాయలు పొంచి ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి ఈ రాశి జాతకులకి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, ఇక ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఒక చిన్న సమస్యని వదిలిపెట్టడం, ఇది ఏమీ అవ్వదన్నటువంటి ఆలోచన చేత మీరు ఉంటారు. కానీ ఎందుకు ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో చిన్నగా ఉన్నటువంటి ఒక సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకోవటం మీ యొక్క విధి. రాజకీయపరమైన రంగాలు, ప్రజా సంబంధమైనటువంటి స్థితిగతులు, వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంది. కొత్త పదవుల్ని చేజెక్కించుకోగలుగుతారు. ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలు చాలా బాగున్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తులుగా ఉండకూడదన్న ఆలోచనతో మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంది. పాత రుణాలు తీర్చివేయగలుగుతారు. ఆర్థిక సంస్థల నుంచి మళ్ళీ మీరు రుణం తీసుకునేటువంటి అవకాశం ఉంది. సంతానపరమైనటువంటి స్థితిగతుల గురించి లేదా సంతానం గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి ఎక్కువగా మీరు ఆలోచించేటువంటి అవకాశం కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ మీ సమీప ప్రాంగణంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపాన్ని గనక అతి ప్రాచీనమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారిని పూజించి స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలో నిద్ర చేసి వచ్చిన చవితి లాంటి తిథి, కృత్తిక లాంటి నక్షత్రం రోజు సుబ్రహ్మణ్యేశ్వరుడికి గనక అభిషేక పూజాది క్రతువులు నిర్వహించిన జాతకంలోని సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోతాయి. ఆదిత్య హృదయాన్ని అనునిత్యం చదువుకోండి. ఆదిత్య హృదయాన్ని అనునిత్యం పఠించండి. యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగ సమయం ఆసన్నమవుతుంది. కళ్యాణం అవ్వనటువంటి వాళ్ళకి సానుకూలవంతంగా ఉంది. రాజకీయ నాయకులకి పదవీ ప్రాప్తి ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే వృశ్చిక రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలే ఉన్నాయి. వాహన సంబంధమైనటువంటి ప్రమాదం, ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఉన్నటువంటి ఇబ్బంది, ఈ రెండు తప్పితే మిగతావన్నీ కూడా సానుకూలవంతంగానే ఉన్నాయి. విశేషించి ఆరోగ్య ప్రదాత, భాగ్యప్రదాత అయినటువంటి ఆదిత్యుని, సూర్య భగవానుని అనునిత్యం ప్రార్థన చేయండి. యోగదాయకమైన ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. నరఘోష, నరదిష్టి, నరపీడల నుండి బయటపడటానికి గాను మహాకాలభైరవ రక్షను మెడలో ధరింపజేసుకుంటే యోగదాయకమైన ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుంచి మీరు తప్పకుండా బయటపడేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.